నిజాంపేట మండల పరిధిలోని చల్మెడ శ్రీ తిరుమల స్వామి ఆలయంలో శుక్రవారం దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు జిల్లా జీపీఓ స్వప్న ఆలయ కమిటీ ఈవో రవికుమార్ ఆధ్వర్యంలో ఆలయ హుండీ లెక్కింపు చేపట్టారు హుండీ లెక్కింపులో లక్షా ముప్పై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు రూపాయల నగదు వచ్చాయని ఈవో తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమల స్వామి ఆలయంలో వచ్చినటువంటి ఆదాయాన్ని బ్యాంకులో డిపాజిట్ చేస్తామన్నారు ఈ నెల పదమూడున జరిగే గోదాదేవి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా చేపడతామని ఈ కళ్యాణ మహోత్సవంలో గ్రామస్తులే కాకుండా వివిధ గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని అన్నారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ రెడ్డి పూజారి రామ్మోహన్ శర్మ గ్రామ సర్పంచ్ బొమ్మన మల్లేశం ఉప సర్పంచ్ ఆకుల మహేందర్ డైరెక్టర్ బాజా రమేష్ ఎల్లాగౌడ్ కాకి రాజయ్య సంగపు నారాయణ శ్యామ్ కానిస్టేబుల్ విజయ్ గ్రామస్తులు తదితరులు ఉన్నారు ఓం నమో వెంకటేశాయ దేవాదాయ ధర్మాదాయ శాఖ వెదక్ జిల్లా నిజాంపేట మండలం చల్లిమెడ గ్రామంలో వెలిసిన్న శ్రీ తిరుమలనాథస్వామి వారి దేవస్థానంలో గత సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తారీఖు నుండి నేటి వరకు అనగా పదకొండు నెలల తొమ్మిది రోజులకు గాను ఆలయంలో భక్తులచే కార్కగా సమర్పించబడినటువంటి హుండీ లెక్కింపు కార్యక్రమం ఈరోజు గ్రామస్తులు గ్రామ పెద్దలు దేవాదాయ శాఖ పరిశీలకులు మెదక్ డివిజన్ గారు రంగారావు గారు మరియు గ్రామ పంచాయతీ రెవెన్యూ పోలీసు శాఖ అలాగే గ్రామ పెద్దలు గ్రామస్తులు భక్తుల సమక్షంలో లెక్కించడం జరిగింది తద్వారా ఒక లక్ష ముప్పై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు రూపాయలు ఆదాయం సభకున్నది ఇటు ఆదాయంను దేవస్థానం బ్యాంకు ఖాతాలో జమ చేసి రాబోయే జాతర కార్యక్రమంలో భక్తుల సౌకర్యాలకు వినియోగించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది శ్రీ స్వామివారి సేవలో రాబోయే గోదాదేవి కళ్యాణం పదమూడవ తారీఖు అత్యంత వైభవంగా జరగనున్నది అలాగే వచ్చే రథసప్తమి బ్రహ్మోత్సవ జాతర వేడుకలు కూడా ఐదు రోజులు అత్యంత వైభవపేతంగా జరగవలసి ఉన్నాయి ఇట్టి పర్వదినాలలో భక్తులు అశేషంగా పాల్గొని స్వామివారి యొక్క ఉక్కుబడులు చేరు చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని తెలియజేస్తూ వారికి సౌకర్యాలు కల్పించడంలో గత పాలకవర్గము గ్రామస్తులు గ్రామ పెద్దలు రామా అధికారులు అందరూ పరస్పర సహకారంతో యథావిధంగా భక్తుల సౌకర్యాలను తెలియజే చేయడం కోరుకోసం అతి త్వరలోనే ఒక ప్రతిపత్రం అన్ని శాఖలకు అందజేయడం జరుగుతుంది తద్వారా అన్ని శాఖల సమన్వయంతో దేవాలయంలో భక్తులకు సౌకర్యం కల్పిస్తూ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవ జరుపుకోబోతున్నామని తెలియజేస్తున్నాం ఇట్లు స్వామివారి సేవలో కార్యం